అవే చూస్తున్నాను.
అది చూడండి, స్క్రాప్ చూడండి, స్క్రాప్ ఎట్టి మొత్తం.
మాకు మాకు వెహికల్స్ వెళ్ళాలి. ట్వెల్వ్ ఎయిటీన్ డివైడ్ చేయమంటే చక్కగా అలా వేసి ఇచ్చారు. వాళ్ళు కొంచెం యాక్టివ్ పాడుకున్నారు. ఏ ఏముంది ప్రయోజనం ఉందేమో అది చూడండి, ఆన్ పేపర్ ఏమన్నా పని చేస్తే ఇంకొకటి ఇప్పుడు ఈ ఈ నెక్స్ట్ ఈ ముప్పై మూడు వెహికల్స్ ఉన్నాయి, ముప్పై మూడు నలభై నాలుగు ముప్పై ఎనిమిది వెహికల్స్కి మేము వేయించేటప్పుడు అంటే ఇవి వాల్యూ వేసేటప్పుడు నేను లేను సార్, నేనే దగ్గర ఉంటాను. అది పదివేల లేకపోతే ఐదు వేల మేము తక్కువ వేస్తున్నాం అనుకో, కొంచెం మీకు కూడా ఇది ఉంటుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి యాభై వేలు వేసి వస్తాను మాత్రాన ఎంఏ ఇన్స్పెక్టర్ ఏమి రావు కదా, ఏం కలిసి వస్తుంది? ఈసారి దగ్గరుండి నేనే తక్కువ వేస్తా. ఇకసారి అవసరం వస్తే ఇక్కడ డిస్ప్లే కూడా పెడతాను చక్కగా. డిస్ప్లే ఎందుకు దానికి బోర్డులు తగిలించేస్తాను, చూసుకోండి, అది బెటర్. సరే ఎలా ఉండాలి, తుప్పు పట్టేసి మా వాళ్ళకి చెప్పి నీట్గా వాటర్ సర్వీసింగ్ చేసి అవసరం ఆయిల్ కూడా కొట్టమంటాను. ఓకేనా? రైట్. పల్సర్ లక్ష పదివేల ఐదు వందల టోకెన్ నెంబర్ ఫిఫ్టీన్ పదివేల ఐదు వందలు వేయండి. బాగానే ఉంది ఇది, టైర్లు కూడా కొత్తవే. పెట్టేసుకుని పదివేల ఐదు వందలు టోకెన్ నెంబర్ ఫిఫ్టీన్ ఒకటోసారి. ఏయ్ పదివేల ఏడు వందలు token number twenty seven
అదే పన్నెండు వేలకు వచ్చింది.
twenty seven పదివేల ఏడు వందలు
మీకు కావాలంటే తీసుకుంటాను, బాగానే ఉంటుంది.
టోకెన్ నెంబర్ ట్వంటీ సెవెన్ ఒకటోసారి
ఒక ఐదు వేలు పెట్టుబడి పెడితే
పదకొండు ఒకటోసారి పదకొండు వేల రెండు వందలు.
ఐదు వేలు పెట్టుబడి లెక్క
ఆయన కూడా చెప్పాడు, ఇంకో వంద వేస్తాను. పదకొండు వేల మూడు వందలు టోకెన్ నెంబర్ నైన్, పదకొండు నాలుగు టోకెన్ నెంబర్ వన్, పదకొండు ఐదు టోకెన్ నెంబర్ థర్టీ,
జరుగుతుంది. ఇక్కడ ఉన్నాను.
తొమ్మిది తొమ్మిది ఐదు వేల ఐదు వందలు టోకెన్ నెంబర్ ఫోర్ శబాష్ ఐదు వేల ఐదు వందలు, ఐదు వేల ఆరు వందలు టోకెన్ నెంబర్ వన్, ఐదు వేల ఆరు వందలు, ఐదు వేల ఎనిమిది వందలు.